సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ 11వ వార్డు శివాజీనగర్లో భగత్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మండపంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తులకు తీర్థ ప్రసాదాలు, మహా అన్న ప్రసాదం అందజేస్తున్నారు. నవరాత్రి వేడుకలు అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా స్థానిక కౌన్సిలర్ చందన రవీందర్ మాట్లాడుతూ, ఆదిదేవుడు గణపతి అనుగ్రహం అందరిపై ఉండాలని భగత్ యూత్ ఆధ్వర్యంలో దాదాపు 16 సంవత్సరాలుగా గణపతి మండపం ఏర్పాటు చేసి నవరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భగత్ యూత్ సభ్యులు, కాలనీ వాసులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. మా 11వ వార్డులో 16 సంవత్సరాల నుంచి భగత్ యూత్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. ఇందులో భగత్ యూత్ సభ్యులందరూ ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా పాల్గొంటారు. భక్తులందరికీ ధన్యవాదాలు మా భగత్ యూత్ తరఫున తెలుపుకుంటున్నాం.
నా భగత్ యూత్ పెద్దలు వారు సహకారంతో 16 సంవత్సరాలు మేము వాళ్ళు మా వెంటుండి మమ్మల్ని ముందుతో నడిపించారు. వాళ్ళందరూ, వాళ్ళతో పాటు మేము మా తరం తర్వాత వచ్చే తరం కూడా ఈ గణపతి నవరాత్రులకు చాలా బ్రహ్మాండంగా జరిపించుతుంటాం. ముందు కూడా మేము చేస్తాము. అందరి సహకారంతో కూడా మేము, వాళ్ళు ముందుండి మమ్మల్ని నడిపిస్తుంటే మేము కూడా చేస్తుంటాం.